హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను తక్కువ ఆయిల్తో ఎంతో రుచికరంగా ఫిష్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇవాళ నేను చూపించినట్లుగా ఫిష్ ఫ్రైని ట్రై చేయండి. ఈ టేస్ట్ హోటల్లో, రెస్టారెంట్లో దొరికే ఫిష్ ఫ్రై కంటే కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఇంత రుచికరమైన ఫిష్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ ఫిష్ ఫ్రై చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను 1 కిలో ఫిష్ పీసెస్ని తీసుకున్నాను. వీటిని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి 3-4 సార్లు వాష్ చేసుకోండి. అప్పుడే చేపలు నీసు వాసన రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ చేపల్లోకి మసాలాని ప్రిపేర్ చేసుకోండి. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మిక్సీ జార్లోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, 2 పచ్చిమిర్చి, 6-7 వెల్లుల్లి రెబ్బలు, ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 1 ఇంచ్ అల్లం, అరచెక్క నిమ్మరసం. మీరు ఎంత కారం అయితే తినగలుగుతారో దానికి సరిపడా కారాన్ని వేసుకోండి. 1 స్పూన్ ఉప్పు వేసుకొని కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక పెద్ద స్పూన్తో 1 స్పూన్ కార్న్ఫ్లోర్, అదే స్పూన్తో 1 స్పూన్ బియ్యపిండి, 1 స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకోండి. అంతే, ఫిష్ ఫ్రైలోకి మసాలా రెడీ. ఇప్పుడు ఈ మసాలాని ఇంతకుముందు శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కలకి ఈ మసాలాని బాగా పట్టించండి. ఒకవేళ చేప ముక్కలన్నిటికీ ఈ మసాలా పెట్టిన తర్వాత ఇంకా కొంచెం మసాలా మిగిలినా కానీ ఏదైనా కర్రీలోకైనా కానీ ఇది యూజ్ చేసుకోవచ్చు. మసాలాని మాత్రం ముక్కకి వెనుక, ముందు, మధ్యలో పట్టేలాగా పెట్టండి. అప్పుడే ముక్క మొత్తానికి మసాలా పట్టి రుచి అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగానే ముక్కలన్నిటికీ పెట్టుకొని మూత పెట్టుకొని 2 గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీకు ఒకవేళ టైం లేకపోతే 1 గంట అయినా కానీ పెట్టుకోండి. కానీ 2 గంటలు పెట్టుకుంటేనే ముక్కలకి మసాలా బాగా పడుతుంది. ముక్క రుచిగా రావాలి అనుకుంటే దీనికోసం కొంచెం టైం స్పెండ్ చేయాల్సిందే. మరి 2 గంటల తర్వాత బయట పెట్టుకొని ముక్కలకి కొంచెం కూలింగ్ పోయిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కగానే ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒకటి తర్వాత ఒకటి ప్యాన్ మీద జాగ్రత్తగా పెట్టుకోండి. ఈ విధంగా చేప ముక్కలన్నింటినీ పెట్టుకున్న వెంటనే ముక్కల్ని కదిలించకండి. ఒక నిమిషం తర్వాత చిన్నగా అట్లు కడుతూ బ్యాక్కి టర్న్ చేసుకోండి. ఇలానే బ్యాక్కి ఫ్రంట్కి టర్న్ చేసుకుంటూ కాల్చుకోండి. ముక్కలు ఈ విధంగా ఎర్రగా ఫ్రై అవ్వగానే దీన్ని ఇంకా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంతే, వేడి వేడి crispy crispy fish fry ready. చేసుకోవడం చాలా ఈజీ కదా. మీరు కూడా తప్పకుండా ఈ ఫిష్ ఫ్రైని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్కి, చూస్తున్న వ్యూవర్స్కి చాలా చాలా thanks. ఇలానే మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.